పంతులు గారండి, నమస్కారం అండి. ఏం లేదండి, మా అమ్మాయికి డిగ్రీ అయిపోయింది కదా, పెళ్లి చేద్దాం అనుకుంటున్నామండి. ఏమైనా మంచి సంబంధాలు అంటే చెప్పండి. అదేనండి, ఎటువంటి సంబంధం అంటారా? అబ్బాయి ఒక్కడే ఉండాలండి పంతులు గారు, అబ్బాయి ఒక్కడే అయి ఉండాలి. మా అమ్మాయిని చాలా గారాబంగా పెంచాం, ఒక్కగానొక్క కూతురు. అత్తగారు ఉండకూడదు, మామగారు ఉన్నా పర్వాలేదండి. వాళ్ళకి ఒక 50 ఎకరాల పైనే ఉండాలండి. పంతులు గారు వినిపిస్తుందండి. అబ్బాయి సంగతి అండి, అబ్బాయి అందగాడై ఉండాలండి. 6 అడుగులు పొడవు ఉండాలి. అబ్బాయికి 20 లక్షల పైనే ప్యాకేజ్ ఉండాలండి. పంతులు గారండి, కట్నం అంటారా? మా అమ్మాయి 50 కేజీలు బంగారం అండి. కట్నం ఇస్తే తీసుకున్న వాళ్ళకి, ఇచ్చిన వాళ్ళకి కూడా తీసుకెళ్ళి జైల్లో పెడతారండి. రూపాయి కూడా కట్నం ఇవ్వమండి. పంతులు గారు, మీ తాంబూలం మీకు ముట్ట చెప్తామండి. పంతులు గారు, గుర్తున్నాయా చెప్పినవన్నీ? 20 లక్షల పైనే ఉండాలండి ప్యాకేజీ. మేమైతే రూపాయి కట్నం ఇవ్వము. కట్నం తీసుకున్న వాళ్ళకి, ఇచ్చిన వాళ్ళకి కూడా తీసుకెళ్ళి జైల్లో పెడుతున్నారండి. ఒక రూపాయి కట్నం కూడా ఇవ్వము. మా అమ్మాయే 50 కేజీలు బంగారం పంపిస్తున్నాము. పెళ్లి మట్టుకి పెళ్లి కొడుకు ఇంటికాడే చెయ్యాలి, మనకేం సంబంధం లేదు. పెళ్ళి అక్కడే జరగాలండి. మేమందరం పిల్లల్ని తీసుకుని వస్తామండి. పిల్లల్ని తీసుకుని వస్తాం. మనకేం ఇబ్బంది ఉండకూడదు అక్కడ. చుట్టాల పక్కలకు కూడా పెళ్లి మొత్తం కూడా పెళ్లి కొడుకు ఇంటికాడే జరగాలి. <laughs> మీ తాంబూలం మీకు ముట్ట చెప్తామండి, మీకేం బాధ లేదు. ఓకేనండి పంతులు గారు, ఉంటానండి. పర్లేదు.